గుంటూరులో అనధికార హోల్సేల్ కూరగాయల వ్యాపారాలు అనుమతులు లేకుండా సాగుతున్నాయి. ఇలాంటి వ్యాపారాలు చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని, అవసరమైతే షాపులను కూడా సీజ్ చేస్తామని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు హెచ్చరించారు.
Doctor Kolli Sharada wholesale vegetable market నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రన్ అవుతుంది. దీనిలో గతంలో 20 సంవత్సరాలు ఎవరైతే షాపులు తీసుకొని బిజినెస్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ 20 సంవత్సరాలు అయిన తర్వాత ప్రభుత్వ నియమ నిబంధనలను అనుసరిస్తూ, అలాగే గౌరవ హైకోర్టు వారి ఆదేశాలను అనుసరిస్తూ మళ్ళా టెండర్స్ పిలిచాం. మన టెండర్స్ అంటే ఓపెన్ ఆక్షన్ ద్వారా కొంతమంది అప్పటికే బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది పార్టిసిపేట్ చేశారు, కొత్త వాళ్ళు వచ్చారు. ఏదేమైనా 81 షాపులకి మేము ఆక్షన్ కండక్ట్ చేసి 83 లక్షలు ఉన్న సంవత్సర ఆదాయాన్ని 6 కోట్లకు పెంచడం జరిగింది. సో దీంతో మరి అప్పటికి ఆ బిజినెస్ చేసుకుంటా ఎవరైతే షాపులు పొందలేకపోయారో వాళ్ళందరూ కూడా మరి అనాథరైజ్డ్గా కొన్ని ప్లేసెస్ సెలెక్ట్ చేసుకొని ఈ వెజిటబుల్ బిజినెస్, హోల్సేల్ బిజినెస్ చేయడానికి ప్రయత్నం చేశారు. వారిని మరి వారించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు మరి నేషనల్ హైవే పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు, అలాగే అన్నపూర్ణ కాంప్లెక్స్ అని అక్కడ ఒక ప్రైవేట్ కాంప్లెక్స్ ఉంటే దాంట్లో బిజినెస్ చేసేటానికి ట్రై చేసే క్రమంలో వాళ్ళు పిలిపించి వాళ్ళకి చెప్పడం జరిగింది. చట్ట ప్రకారం మీకు కావాల్సిన పర్మిషన్స్ తీసుకోండి, తీసుకొని చట్టపరిధిలో ఎలా ఎస్టాబ్లిష్ చేయాలో ప్రొసీజర్ ఫాలో అవుతూ చేసుకోమని చెప్పాము. బట్ వాళ్ళు కొంచెం పరిచయం పెట్టారు. దాంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్లో రెసిడెన్షియల్ పర్పస్ తీసుకొని ప్లాన్ ప్రకారం కమర్షియల్ కిందకి ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పిలిపించి మాట్లాడాము, నోటీసులు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు గౌరవ హైకోర్టులో WPS file చేశారు. చేస్తే గౌరవ హైకోర్టు వారు కూడా మరి మేము కూడా కౌంటర్ ఫైల్ చేయటం జరిగింది GMC నుంచి. చట్ట ప్రకారము వాళ్ళ యాక్షన్ లేదు కాబట్టి గౌరవ హైకోర్టు వారు కూడా మీరు తక్షణమే అక్కడి నుంచి ఖాళీ చేయండి అని చెప్పి వారు ఆదేశించున్నారు. సో ఆ ఆదేశాలని అమలు చేస్తూ మరి రేపటి రోజున వాళ్ళందరినీ కూడా అక్కడ వెకేట్ చేసేదానికి మేము చర్యలు తీసుకోబోతున్నాం.
సార్, నగరపాలక సంస్థ ఆదాయాన్ని పెంచడానికి కృషి చేస్తున్నారు, కానీ వాళ్ళేమో వ్యాపారం చూస్తున్నారు. ఇది ఏమనుకోవాలి సార్ ఇట్లా దీని పరిస్థితిని చూస్తుంటే?
అంటే నగరపాలక ఆదాయము పెంచడం అనేది ఒక ఎత్తు అయితే, అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు షాపులు ఎవరైతే పాడుకున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళే చెప్తున్నారు, నెలకి ఒక్కొక్కరికి 1,50,000 నుంచి 1,60,000 రూపాయలు మేము బిజినెస్ ద్వారా సంపాదించుకుంటాము. సో ఒక 1,50,000లో ఒక 50,000 ఇప్పుడు యావరేజ్ రెంట్ కట్టుకున్నా ఒక 1,10,000 అట్లా లేకపోతే 1,00,000 రూపాయలు మినిమం మిగులుతుందండి, మాకేం బర్డెనేం కాదని చెప్తున్నారు. కానీ బయట వీళ్ళు ఏంటంటే పాత వాళ్ళు ఎవరైతే ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నారో ఈ కొత్త వాళ్ళని రెచ్చగొట్టడం, అదే మాదిరిగా ఒక రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు, మీకు అంత బిజినెస్ జరగదని ఒకసారి, తర్వాత మేమందరం అక్కడికి వెళ్ళి బయట చేసుకుంటాం కదా మీరు మాతో రండి అని ఇట్లా కొంచెం రాంగ్ సంకేతాలు ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. తీసుకొని రేపు అక్కడ అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్ కూడా రెసిడెన్షియల్ పర్పస్ తీసుకున్నారు, ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్కి తీసుకొని షాపులు ఇప్పుడు రన్ చేస్తున్నారు. మరి గౌరవ హైకోర్టు వారు కూడా వాళ్ళు కూడా ఒక WP file చేస్తే మేము ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు, ఎలాంటి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు, అట్లనే ఆ బిల్డింగ్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళు బిజినెస్ చేయడానికి అనర్హులు అని చెప్పి మేము కూడా కౌంటర్ వేయడం జరిగింది. సో దాని పరిగణలో తీసుకొని వాళ్ళకు కూడా మరి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేనప్పుడు మీరు బిజినెస్కి ఎలాంటి అనుమతులు ఎందుకు ఇస్తారని చెప్పి కూడా గౌరవ హైకోర్టు వారు వారిని అడిగినట్లుగా తెలిసింది మా ఎంఎస్సీ గారి ద్వారా. కాబట్టి ఏదేమైనా అన్నపూర్ణ షాపింగ్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఓనర్స్ కానీ, అదే మాదిరిగా ఇప్పుడు ఇల్లీగల్గా బిజినెస్ చేస్తున్నటువంటి పాత వ్యాపారస్తులు కానీ, వీళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను, మీరు చట్ట పరిధిలో ఏం చేయగలదో ఏం చేయొచ్చో అది చేసుకోండి. అంతేగాని మీరు చట్టాన్ని అతిక్రమించి లేకపోతే ఇంకొకరిని ఇబ్బంది కలిగించే విధంగా లేదా జిఎంసీకి ఆదాయానికి గండి కొట్టే విధంగా మీరు చేస్తే మాత్రం డెఫినెట్గా చట్ట ప్రకారం మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
వ్యాపారస్తులు చాలామంది మీ మీద తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ ఒత్తిళ్ళు అనుకోవచ్చు, ఇంకో రకంగా మీ మీద వ్యతిరేకం ప్రచారం చేస్తారు. దీన్ని ఎలా తట్టుకోగలుగుతున్నారు ఇక్కడ?
అంటే బయట ఎన్ని ప్రచారాలు జరిగినా నేను ఒక ఆఫీసర్గానే ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఆఫీసర్గానే వర్క్ చేయాలి. నాకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి బయట వాళ్ళు ఏమని అనుకున్నా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చట్ట ప్రకారం ఏం చేయాలో అది చేస్తాం.